ఓకే. హ్మ్.
వీళ్ళ పేరెంట్స్ మాత్రం ప్రత్యూష పేరెంట్స్‌లో వాళ్ళ నాన్నగారు మంచి ఎంజీఎంలో సూపరింటెండెంట్‌గా రిటైర్ అయినట్టున్నారు. ఆయన కూడా అంటే మంచి మెడికల్ ఫీల్డ్‌లో ఉన్న వ్యక్తి. వాళ్ళ భార్యాభర్తలు అమ్మాయిని చాలా కౌన్సిలింగ్ చేసి, అంటే కన్విన్స్ చేసి ధైర్యం తెచ్చుకోమని ఎంతో చెప్పుంటారు. బిడ్డ కాబట్టి చూద్దాము నెమ్మదిగా అని అనుకోని ఉన్నారు. అయినప్పటికీ ప్రత్యూష చాలాసార్లు భర్తని హెచ్చరించడం జరిగింది.
హ్మ్.
ఇది కరెక్ట్ కాదు, ఇది ఇద్దరు బిడ్డలు ఉన్నారు, నువ్వు ఇలా చేయడం కరెక్ట్ కాదు అని. భర్తకొచ్చే మంచి పేరు ఎక్కడ పోతుందోనని పబ్లిక్‌లోకి తేకుండా చాలా వరకు నాలుగు గోడల మధ్యనే ఇద్దరు గొడవలు పడటము. కొన్ని సందర్భాల్లో ఆయన సృజన్ గారు చేయి చేసుకున్నట్టు కూడా మనకి వార్తలు వస్తున్నాయి. సో అది ఎంత నిజమో అది కొట్టే ఉంటారేమో అనుకుంటున్నాను. ఎందుకంటే మానసికంగా ఆమె ఎప్పుడో చచ్చిపోయింది.
ఓకే.
మానసికంగా అంటే ఆమెని ఎప్పుడైతే తన జీవితంలోకి ఇంకొక అమ్మాయి, అతని జీవితంలోకి ఇంకొక అమ్మాయి అడుగుపెట్టింది అన్న విషయము ప్రత్యూషకు తెలిసిందో ఆ నిమిషం ప్రత్యూష చచ్చిపోయింది మానసికంగా.
ఎంట్రీ. హ్మ్.
ఒక వ్యక్తి ఆత్మహత్య చేసుకుంది అనే కన్నా ఆమెను ఆత్మహత్యకు ప్రేరేపించినటువంటి సందర్భాలనే మనం తప్పుపడతాం.
Right madam. అయితే దీంట్లో సృజన్ గారిది నెక్స్ట్ ప్రత్యూష గారిది లవ్ మ్యారేజా? లేకపోతే arranged marriage?
Arranged marriage.
Arranged marriage. Okay.
Arranged marriage.
హ్మ్.
ఇంత ఇష్టంగా చేసుకున్న పెళ్ళి, ఇష్టంగా చేస్తున్న సంసారం, దానికి సాక్ష్యం ఇద్దరు పిల్లలు.
హ్మ్. అవును. హ్మ్.
బాగా ఉన్న సందర్భంలో ఈ అమ్మాయి పరిచయం అవడము.
హ్మ్.
ఇంతకుముందు కూడా ఇతనికి డాక్టర్ గారికి కొంత ఆడపిల్లలతో కొంచెం అంటే ఫ్రెండ్షిప్స్ ఇలాంటివి ఉన్నట్టుగా వాళ్ళ బావమరిది గారు స్వయంగా మీడియాలో స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది.
ఓకే. హ్మ్.
అంటే ఈయనకి ఇది కొత్త కాదు, ఈయన కూడా.